Insulin Resistance వస్తే ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయో తెలుసా? మీ మెడ, బుగ్గలు, ఫోర్ హెడ్ అండ్ కళ్ళు దగ్గర నల్లని ప్యాచెస్ కనిపిస్తున్నాయా? ఈ పరిస్థితిని అకాంతోసిస్ నైగ్రికాన్స్ అంటారు. ఇది Insulin Resistance వస్తే డెవలప్ అవుతుంది. ఇది మీ శరీరం ఇచ్చే ముఖ్యమైన హెచ్చరిక. ఇన్సులిన్ కి మన బాడీలో ఉన్న మజిల్ సెల్స్ ప్రాపర్ గా రెస్పాండ్ కాకపోతే ప్యాంక్రియాస్ మోర్ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇలా ప్రొడ్యూస్ చేయడం వల్ల నల్లటి మోట్ ప్యాచెస్ మన శరీరం మీద ఏర్పడతాయి. ఇలాంటి మచ్చలు మీకు కనిపిస్తున్నట్లయితే diabetes, fatty liver, obesity, PCOD, high cholesterol లాంటి జబ్బులు వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువ. ఈ Insulin Resistance వల్ల వచ్చిన మచ్చలు పూర్తిగా తగ్గాలి అని అంటే మీరు ఎన్ని చర్మ క్రీములు వాడినా తగ్గవు. రూట్ కాజ్ ని ఐడెంటిఫై చేసుకుని ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటే 60 to 90 days లో ఈ మచ్చలు పూర్తిగా తగ్గుతాయి. ఈ మచ్చలు పూర్తిగా తగ్గాలంటే white rice, sweets, cool drinks, ice creams లాంటివి పూర్తిగా తగ్గించండి. రోజులో కనీసం 6 కిలోమీటర్లు వాక్ చేయండి. రోజులో 8 గంటలు నిద్రపోండి. ప్రతిరోజు Intermittent fasting అంటే 8 అవర్స్ ఈటింగ్ విండో పెట్టుకుని 16 అవర్స్ ఫాస్టింగ్ చేయండి. ఈ మచ్చలు 60 to 90 days లో మీ శరీరం మీద నుంచి డిజపియర్ అవుతాయి.